ఓం గం గం గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మ. మిత్రమా, ఇక్కడ ఒకటి ఉంది చూడండి. ఇది మురికి దొండ అంటారు ఈ చెట్టును. చూడండి, ఇది మురికి దొండ అంటారు దీన్ని. ఈ మురికి దొండ అనేది ఇట్లా ఉంటుంది చూడండి. మురికి దొండ ఆ విధంగా ఉంటుంది. పువ్వు కానీ ఇగో చూడండి, ఇగో మురికి దొండ. ఈ మురికి దొండ వచ్చేసి దీన్ని కూడా ఒక ఆయుర్వేదంలో మంచి మెడిసిన్ ఇది. దీన్ని మురికి దొండ అంటారు. అలాగే ఇదిగో మళ్ళీ సేదు దొండ ఉంది చూడండి ఈ పక్కనే. ఇది సేదు దొండ, ఇది మురికి దొండ, రెండు చూపిస్తున్న మూలికలు చూడండి. ఇది సేదు దొండ అని అంటారు. దీని కాయలు మన దొండకాయల్లాగానే పెరుగుతూ ఉంటాయి. ఇది విషయము. ఆ విధంగానే ఈ మురికి దొండ అనేది ఈ మన మెడిసిన్లో ఒక రకమైన మూలిక ఇది. ఈ మూలికను మనము తెలుసుకుంటే మీకు అన్నీ కూడా అవకాశం, మంచి అవకాశాలు ఉంటాయి. దీని ప్రకారం అయితే ఈ మురికి దొండలో మనకు ఈ సైంధవ లవణం ఉంది కదా, ఉప్పు. ఈ సైంధవ లవణం కట్టుద్ది మిత్రమా ఈ మురికి దొండలో. ఈ సైంధవ లవణం ఎలా అంటే కట్టుబాటు. ఈ సైంధవ లవణము ఒక భాగం తీసుకుంటే ఈ మురికి దొండ ఆకు వచ్చేసి మూడు భాగాలు తీసుకోవాలి. మూడు భాగాలు తీసుకొని ఈ మురికి దొండ ఆకును కచ్చా పచ్చా దంచేసి ఆ సైంధవ లవణం గడ్డ కావాలి. ఈ సైంధవ లవణం గడ్డకు కింద పైన పెట్టేసి ఒక మూడు నాలుగు పిడకల పుటమేస్తే మంచి కట్టు కట్టుద్ది అది. ఆ కట్టును తీసుకొని మనము ముందుకు పోవటానికి మార్గాలు ఉంటాయి మిత్రం. అలాగే దీన్ని ఈ మురికి దొండ వచ్చేసి ఆయుర్వేద మిత్రులకైతే మంచి అమోఘమైన మూలిక. అదీనుగాక ఈ పెళ్ళైన పిల్లలు ఉంటారు కదా, కొంచెం విడివిడిగా ఉండి తగులాట ఆడుకొని కొట్లాట ఆడుకొని వాళ్ళ ఫ్యామిలీలు కరెక్ట్ లేక ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈ మూలిక మంచి ఔషధం. అందుకు కాబట్టి దీని గురించి ఇంకా లోతు లేకపోయి తెలుసుకోవాలి అంటే ఆయుర్వేద డాక్టర్లను సంప్రదించి కనుక్కోవాలి. కనుక్కొని మీరు తెలుసుకుంటే సరిపోద్ది. కానీ ఈ మూలికను మనం మీకు చూపిస్తున్నా కాబట్టి చెప్తున్నా, ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా, ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా చూడండి. Okay, thank you.